శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ ఒక్క వీడియో చాలు బిడ్డ, ఈ రోజు రాత్రి పన్నెండు లోపు నీ జీవితాన్ని మార్చివేస్తుంది. ఇది వదులుకున్నావంటే కష్టాలు తప్పవని మన బాబాగారైతే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు రాబోయేటటువంటి గొప్ప ప్రమాదం నుంచి బయటపడేటటువంటి గొప్ప దారిని నీ సాయి చూపించబోతున్నాడు బిడ్డ. నీకు ఉన్నటువంటి ప్రమాదం నుంచి బయటపడేందుకు మీ సాయి చేతిని నీకు ఆసరాగా అందిస్తున్నాడు బిడ్డ. వదిలిపెట్టకుండా ఈ సాయి చేతిని గట్టిగా పట్టుకుంటావు కదూ. నీవు ఎంతో నమ్మకంతో, ఎంతో విశ్వాసంతో పట్టుకుంటే ఆ విధమైనటువంటి సహకారం నీకు లభిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ సాయి నీ చెయ్యి విడిచిపెట్టడు బిడ్డ. ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. నీ సాయి చేసేటటువంటి అమూల్యమైనటువంటి అద్భుతాలను నువ్వు పొందాలంటే నీ సాయిపై నీకు నమ్మకం తప్ప వేరేమీ కూడా అవసరం లేదు బిడ్డ. మీ ఆనందానికి అవధులు ఉండకుండా రాబోయే రోజులు ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మలేదు. ఇప్పుడు రాబోయేటటువంటి రోజుల్లో నువ్వు ఎంతో ఆనందాన్ని పొందబోతున్నావు తల్లి. నువ్వు కోల్పోయేటటువంటి కొన్ని అమూల్యమైనటువంటి బంధాలు, అది ఏ బంధమైనా సరే నీకు తప్పకుండా దొరికేటటువంటి మంచి మార్గాన్ని ఈరోజు నీకు చెప్పబోతున్నాను. అయితే నా నామస్మరణం కానీ లేదా నీ ఇష్ట దైవ నామస్మరణం కానీ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉన్నటువంటి నీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో బిడ్డా. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావాల్సింది అడిగావు కదా, తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఎవరనుకుంటున్నావు? నీవు నమ్మినటువంటి భగవంతుడు ఆ సాయినాథుడు బిడ్డ.
ఎంత కష్టమైనటువంటి మార్గమైనా నిన్ను సురక్షితంగా బయటపడగలిగేదే ఈ సాయి కదా. నీకు రాబోయేటటువంటి జీవితాన్ని నీకు ఇచ్చే వరంలా భావించు, అదృష్టంగా భావించు. కష్ట సుఖాలు కూడా ఇంతవరకు సమానంగా భావించావు. అది నిజంగా చాలా గొప్ప విషయం బిడ్డా. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందివ్వబోతున్నానని చెప్పాను కదా. అలాగే నువ్వు కోల్పోయినటువంటి ఒక అమూల్యమైనటువంటి వస్తువు నీకు తిరిగి ఇవ్వడానికి ఈ సాయి నీ వద్దకు రాబోతున్నాడని కూడా చెప్పాను కదా. అది ఏమిటో ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావు కదా. నీవు ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మర్చిపోయి పదే పదే వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావని నాకు బాగా తెలుసు బిడ్డా. నాపై నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయను. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షగా ఉన్నాను. అలాగే గొప్ప వెలుగును చూపకపోతే నీతో పాటు నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటున్నాను. నిన్ను ఎప్పటికీ కూడా ధైర్యాన్ని కోల్పోయే రోజు రాకుండా ధైర్యంగా అడుగులు ముందుకు వేపిస్తున్నాను. నా సహకారం నీకు తోడుగా ఉందని ఇలా నిన్ను నిరూపించుకుంటున్నాను బిడ్డ. ఇక మరొక విషయం ఏమిటంటే, నీ కుటుంబం కోసం నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. నేను నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నిన్ను చూసుకున్నటువంటి ఈ సాయి మీ కుటుంబం మాత్రం ఎందుకు వదిలేస్తాడు చెప్పు బిడ్డా. నీవు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డల మాత్రం నాకు బిడ్డలు కాదా? నీ కుటుంబ సభ్యులకు అంటే ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను బిడ్డా. ఈ చెయ్యి అందరికీ కూడా ఎప్పుడూ రక్షణగా ఉండేటటువంటి చెయ్యి. ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతోటి పాటు కలిసి నడుస్తానని నువ్వు ఏ రోజైతే నన్ను సాయి అని పిలిచావో అప్పుడే నీకు చెప్పాను బిడ్డా. నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలతో నువ్వు ఎంతగా విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు. అందుకే నీ బాధను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయినటువంటి ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను బిడ్డా. నీ ముఖంలో మరలా చిరునవ్వు చూడబోతున్నాను. నీకు కన్నీరు తుడవడానికి, నీ కష్టాలకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు గాని లేదా నా అనుకున్న వారు గాని ఎవరూ నీకు తోడుగా నిలబడలేదు కదా బిడ్డా. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకి ఎవరూ ఇవ్వడం లేదు. నువ్వు ఎంత కష్టంలో ఉన్నావో, నువ్వు ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు బాగా తెలుసు బిడ్డా. అలాగే కొంతమంది కపట వేషధారులు బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు బిడ్డా. అలాగే నీ ఆస్తినంతా కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు బిడ్డా. నువ్వు పోగొట్టుకున్నటువంటి ధనం నీ చెంతకు చేరుతుంది. నిన్ను ఎవరు విడిచిపెట్టినా, నువ్వు ఎంత బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకుపోయినా, నిన్ను నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకు సహాయంగా, భరోసాగా ఎప్పుడు కూడా నీ వెనకే ఉన్నాడు. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టడు బిడ్డా.
ఇక నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావు కదా, అలాగే రాలేకపోతున్నానని ఎంతో బాధపడుతున్నావు. నువ్వు ఎంతో నీ మనసులోనే చాలా నువ్వు ఎంతో కుమిలిపోతూ ఉన్నావు. నీ మనసులోనే నిన్ను కొలువై ఉన్నానని నువ్వు ఎందుకు బిడ్డ గుర్తించడం లేదు? నువ్వు నా దేవాలయానికి రావాలని, నా దగ్గరికి వచ్చి నీ సమస్యలన్నీ చెప్పాలని ఇలా అనుకుంటున్నావు కదా. నీ మనసులో నా నామాన్ని తలుచుకుని బాబా ఇది పరిస్థితి అని చెప్పినా చాలు బిడ్డ, నేను వింటాను, నేను నీతోనే ఉంటానని చెప్తున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏముంది చెప్పు బిడ్డా. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నీవు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో అలాగే ఎంత బాధపడుతున్నావో నాకు తెలిసిందే కదా. మరి నువ్వు రాలేదు, నీకు రావడం కుదరడం లేదని ఎలా అనుకుంటాను చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ ఉన్నారు, మరి నేను ఇలా దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసేశారు బాబా. నా దగ్గర ధనం ఉంటే అందరూ నా దగ్గరికి వస్తారా? మరి నేను ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కూడా నాతో ఉన్న వారందరూ నేను సంతోషంగా ఉన్నప్పుడు కలిసి ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టేశారు బాబా. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిజంగా నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను అని బాధపడుతున్నావు కదా బిడ్డా. చూడు బిడ్డా, నువ్వు బాధలో ఉంటే నేను నీలోనే ఉండి అంటే ఆ బాధను భరిస్తూ ఉన్నాను. నీకు ఆ బాధ అనిపించకుండా నీలోనే దాగి ఉంటున్నాను బిడ్డా. కాస్త ఓపిక పట్టు, నీకు కష్ట సమయం అంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజుతో నీ కష్ట సమయంలో మొత్తం కూడా ఎవరైతే నిన్ను నీ కష్ట సమయంలో ఉన్నప్పుడో నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో తిరిగి నువ్వే కావాలని వచ్చేలా చేస్తాను. నీకు ప్రతి దశ కూడా అది మంచైనా చెడైనా జీవితం బాగా తెలుసుకో బిడ్డా. నువ్వు ఏదైతే బాధపడుతున్నావో అది వస్తువైనా ధనమైనా బంధాలైనా ఏదైనా సరే ఈరోజు పన్నెండులోపే నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. అవి నీ జీవితాన్ని మలుపు తిప్పేలా ఒక మంచి అభివృద్ధి కలిగించేలా చేస్తాయి బిడ్డా. ఈ అవకాశాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.